చాలా రీసెర్చ్ చేసి వీడియో చేస్తున్నాం మన ఛానల్ కోసం. సో 1000 లైక్స్ టార్గెట్ అడుగుతున్నాను నేను. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈరోజు బిజినెస్ ఐడియా ఏంటంటే, ఈ రోజుల్లో ఎవరైనా సరే తమ ఇంటిని అందంగా ఆకర్షణీయంగా ఉంచుకోవాలని కోరుకుంటూ ఉంటాం మనందరం, సహజం అది. అయితే తమ ఇంటి యొక్క ఇంటీరియర్ని ఒక మంచి గ్రాండ్ లుక్ వచ్చేలా చేయాలి అంటే ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. ఇంటీరియర్స్ డిజైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. సో ఈ లెక్కలో డెకరేటివ్ మిర్రర్స్ అనేవి ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ డెకరేటివ్ మిర్రర్స్ విదేశాల నుంచి మన దేశానికి ఇంపోర్ట్ అవుతున్నాయి. ఈ మిర్రర్స్ లో ఇటాలియన్ యాంటిక్ వుడెన్ మిర్రర్స్ కి మంచి డిమాండ్ ఉంది. So Italian antique wooden mirrors లో మనకి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి మనాస్ టెక్ అని ఒక ప్రముఖ కంపెనీ ఇటలీ నుంచి ఇంపోర్ట్ చేసుకుని మన దేశంలోని అన్ని రాష్ట్రాలకి హోల్సేల్ ధరలో సప్లై చేస్తున్నారు. ఈ కంపెనీ దగ్గర వాస్తవ మిర్రరు, యాంటిక్ మిర్రరు, స్టైలిష్ మిర్రర్లు, ఫోటో ఫ్రేమ్స్ ఇలాంటి ఇటాలియన్ యాంటిక్ ప్రొడక్ట్స్ అన్ని ఉంటున్నాయి. ఇక్కడ 200 ప్రొడక్ట్స్ కి పైగా ఈ డిజైన్స్ అన్ని ఉన్నాయన్నమాట. సో ఇండియాలో ఒక కంపెనీలో ఇన్ని రకాలుగా ఇటాలియన్ యాంటిక్ ప్రొడక్ట్స్ సప్లై చేస్తున్న మొట్టమొదటి కంపెనీ మనాస్టెక్. సో ఈ యాంటిక్ మిర్రర్స్ ని పొలిటీషియన్స్, సెలబ్రిటీస్, సినిమా హీరోలు, హీరోయిన్స్, బిజినెస్ మ్యాన్, ప్రముఖుల ఇళ్లలో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. సో వీటిని living hall, bedroom, washroom, sit out, balcony ఇలా వివిధ చోట్ల అలంకరణ కోసం వాడుతున్నారు. సో మన ఇంటిని మోడర్న్ లేదా వింటేజ్ స్టైల్ చేసుకోవాలి అంటే వీటితో డెకరేట్ చేసుకోవడం జనాలు బాగా ఇష్టపడుతున్నారు. కేవలం హోమ్ మెటీరియల్ డెకరేషనే కాకుండా ఆఫీసులు, commercial shops, buildings, shopping malls ఇలాంటి చోట కూడా ఈ డెకరేషన్ కోసం ఇటాలియన్ యాంటిక్ వుడెన్ ప్రొడక్ట్స్ ని ఈ మధ్య బాగా వాడుతున్నారు. ఈ హోమ్ ఇంటీరియర్ డెకరేషన్ సెక్టర్ లో ఈ మిర్రర్స్ కి కస్టమర్స్ యొక్క ఆదరణ చాలా బాగుంది. ఈ మనాస్టెక్ కంపెనీ ఆంధ్ర, తెలంగాణలో అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఏరియాలో కూడా ఈ వీళ్ళకి సంబంధించినటువంటి డీలర్షిప్ ని ఆఫర్ చేస్తుంది. సో ఇన్నోవేటివ్ బిజినెస్ కాన్సెప్ట్ అయినటువంటి డీలర్షిప్ కాన్సెప్ట్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అంటే నిరుద్యోగులు ఎవరైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఒక స్వయం ఉపాధిగా ఇది చాలా బెస్ట్ ఆప్షన్, మంచి ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. ఆల్రెడీ డీలర్షిప్ తీసుకున్న వాళ్ళతో మాట్లాడాను అనమాట నేను. సో పెట్టుబడి ఎంత ఏంటి అనేది వాళ్ళు చెప్తారు మీకు. టార్గెట్స్ అనేవి అస్సలు ఉండవు. డీలర్స్ కి ఫ్రెండ్లీగా ఉండే ఆర్గనైజేషన్ ఇది. భారీ ప్రాఫిట్ మార్జిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది బిగ్గెస్ట్ పాజిటివ్, అందుకే వీడియో చేస్తున్నాను నేను. ఒక యాంటిక్ మిర్రర్ ఎంఆర్పి ధర ఒక 10,000 ఉంటే మనకి కేవలం 6,000కే వచ్చేస్తుంది. అంత డిఫరెన్స్ ఉంటుంది. సో దానివల్ల నెలకి 1,00,000 నుంచి 2 లక్షల వరకు మంచి మార్కెటింగ్ చేసుకుంటే మనం బిజినెస్ చేసుకోవచ్చు. మనాస్టెక్ company Italian antique wooden mirrors యొక్క క్వాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది, ధర తక్కువగా ఉంటుంది అనమాట. ఆర్డర్ చేసిన వెంటనే ప్రొడక్ట్స్ వాళ్ళు డెలివరీ చేస్తారు. ఈ డీలర్షిప్ తీసుకున్న వాళ్ళు మెటీరియల్ డిస్ప్లే చేయడానికి కనీసం 150 నుంచి 200 చదరపు అడుగుల కమర్షియల్ షాప్ తీసుకోవాలి. లేదు అంటే కూడా దాన్ని కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారు. Sanitary shops, plywood shops, electrical shops, interior showrooms ఇలాంటివి ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే ఈ డీలర్షిప్ ను వాళ్ళు తీసేసుకోవచ్చు. వాళ్ళకి ఇంకా పెట్టుబడి తక్కువ తగ్గుతూ ఉంటుంది అనమాట వాళ్ళ పెట్టుబడి. సో కొత్తగా ఈ business లోకి అడుగు పెడుతున్న వాళ్ళకి, business లో అవగాహన లేని వారికి కూడా ఈ business చేయడానికి కంపెనీ చక్కగా సాయం చేస్తుంది, వాళ్ళతో ట్రావెల్ చేస్తుంది. టెక్నికల్, మార్కెటింగ్ సపోర్ట్ ఇవన్నీ కూడా వాళ్ళు చాలా పర్ఫెక్ట్ గా ఇస్తున్నారంట. నేను మాట్లాడి వాళ్ళతో, business చేస్తున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. సో మీకు ఇది బెస్ట్ ఆప్షన్. దయచేసి ఒక 1000 లైక్స్ టార్గెట్, నాకు ఒక లైక్ ఇచ్చేసి మీరు కంటిన్యూ అవ్వండి. Thank you.